Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే. సో ఈ బ్లౌజ్కి మళ్ళీ నాకే కొలతకి ఇచ్చారు. అలాగే ఒక 5 బ్లౌజులు అయితే ఇచ్చారండి. సో నేను కుట్టిన బ్లౌజ్తోనే మళ్ళీ ఇంకొక 5 బ్లౌజులు అయితే పంపించారు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్ చాలా చిన్నగా ఉంటుంది, అలాగే కప్పు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. సో కొంచెం ఒక 50 ఇయర్స్ వాళ్ళది పెద్ద ఆవిడదండి బ్లౌజు. సో ఇక్కడ చూసారు కదా, 9 ఇంచెస్ నెక్ అనేది ఉంది. సో బ్లౌజ్ లెంత్ 16 ఇంచెస్, అలాగే పర్ఫెక్ట్గా సెట్ అయింది. సేమ్ యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే కుట్టమని చెప్పారు. సో చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా సెట్ కావాలి అంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఈక్వల్గా రావాలి అండి స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సో ఇలా మధ్యలో హుక్స్ పట్టికి కాజా పట్టికి అయితే ఎక్కువగా గ్యాప్ అనేది ఉండకూడదు. సో సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే రావాలి. అలా వచ్చినప్పుడే చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఒక నెక్ సైజ్ అనేది చేంజ్ అవుతుంది కావచ్చు కానీ వేరే బ్లౌజులకి. సో మొత్తం ఇదే మెథడ్లో కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేశారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ముందుగా అయితే లైనింగ్ని తడిపి ఆరబెట్టుకోవాలండి. సో ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మనకి ఎగుడు దిగుడు అనేది ఏమైనా వస్తే కటింగ్ అయినా చేసుకోవాలి, లేదు అంటే ఇలా ఆ స్కేల్తో అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. సో బ్లౌజ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు సైజు తగ్గించమన్నారు అండి, లెంత్ తగ్గించమన్నారు. సో బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15.5 ఉందండి. సో వాళ్ళు హాఫ్ ఇంచ్ కొంచెం అంత తగ్గించమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే 15 వస్తుంది. సో 15కి మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం కలుపుకొని అయితే 16 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో హాఫ్ ఇంచ్ తగ్గిస్తే 15 అవుతుంది. సో 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 16 అవుతుంది. 16కి అయితే బ్లౌజ్లో అయితే 16 పెట్టుకోవాలి ఎక్స్ట్రా ఖర్చుతోని. సో ఇలా పైన అయితే 16కి పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఒక లైన్ అయితే తీసుకోవాలి. మనము ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే తీసుకున్నాం కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా డబుల్ లైన్ అయితే తీసుకోవాలండి. సో మిడిల్లో అయితే మనము బ్లౌజ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. లెంత్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుం లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 35.5. సో మనకి టక్కన అయితే నెంబర్ అనేది గుర్తుకు రాదు కాబట్టి ఇలా చేతిలో టేప్ ఉంటుంది కదా, టేప్ని అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 8.75 అయితే వస్తుందండి. సో 8.75కి ఒక మార్కింగు, బ్యాక్ పార్ట్ డాట్ కోసం అయితే 1 ఇంచు ఒక మార్కింగ్, అలాగే 2 ఇంచులు అయితే లూజ్ కోసము. ఈ 3 మార్కింగ్స్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజు నెక్ విడ్త్ వచ్చేసి, షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచులు అండి. సో 35 ఇంచెస్ కదా, మనకి నెక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, నెక్ విడ్త్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి 5 ఇంచులు అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా పెట్టుకున్నా కూడా పెద్దవాళ్ళకి బ్రాడ్నెస్ అనేది వస్తుంది కాబట్టి సో 5 ఇంచులు అయితే సరిపోతుందండి. షోల్డర్ పైన 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అలాగే మనం హార్మ్ రౌండ్ కోసం కూడా కొంచెం కిందికి ఇలా 5 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. 5 ఇంచులకి ఒక చిన్న లెంత్ చూసుకున్న తర్వాత హార్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచులు లెంత్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 6 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి కూడా స్ట్రైట్గా ఇలా లైన్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు హార్మ్ రౌండ్ కోసము 1.5 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా హార్మ్ కర్వ్ అయితే తీసుకోవాలండి. ఆ 1.5ని కలుపుకుంటూ ఇలా రౌండ్ ఆర్మ్ రౌండ్ అయితే తీయాలి. సో ఇక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువ అనేది తీసుకుంటే అయితే బ్లౌజు లూజ్ అనేది వస్తుంది. సో కరెక్ట్గా ఆ 1.5 ఇంచును కలుపుకుంటూ తీసుకోవాలి. మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు అండి. అలాగే హార్మ్ లూజ్ కూడా మనకి 9.25 ఇంచు అయితే వచ్చింది. సో చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5కు వస్తుందండి. హార్మ్ రౌండ్ వచ్చేసి 9.25కు వస్తుంది. సో ఇలా కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న బ్లౌజులకి అయితే చెస్ట్ లూజ్ అయితే కంపల్సరీగా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 మార్కింగ్స్ అయితే చేసి పెట్టానండి. ఒకటి హార్మ్ రౌండ్ మార్కింగ్, ఒకటి ఫస్ట్ మార్కింగ్ అయితే హార్మ్ రౌండ్ మార్కింగ్ అండి. సెకండ్ మార్కింగ్ వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగు. సో ఇలా చెస్ట్ లూజ్ అయితే ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి అయితే ఉంటుంది కదా, ఇలా ఉక్స్ పట్టి సైడ్ అయితే ఫస్ట్ ఉక్స్ దగ్గర నుంచి మనకి ఫిట్టింగ్ ఫస్ట్ కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే చూసుకోవాలి. చూసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో చుట్టూ అయితే ఇప్పుడు వచ్చేసింది కదండి. కింద బ్యాక్ పార్ట్ కోసం అయితే ఫోల్డింగ్ దగ్గర నుంచి 4 ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి. లేదు అంటే షోల్డర్ మిడిల్లో నుంచి చేసుకోవాలి. మనం 1 ఇంచ్ అనేది డాట్ కోసం అయితే పెట్టేసుకున్నాం కదా, సో ఆ 1 ఇంచ్ అనేది ఇందులో కవర్ కావాలండి. సో డాట్ లెంత్ వచ్చేసి 4.5, 5 ఇంచులు, 4 ఇంచులు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నెక్ తక్కువగా ఉంది కాబట్టి 4.5 ఇంచులైనా 5 ఇంచులైనా సరిపోతుంది. నేనైతే ఇక్కడ 4.5 ఇంచులకైతే పెట్టానండి. సో అటొక్క హాఫ్ ఇంచు, ఇటొక్క హాఫ్ ఇంచు, ఆ 1 ఇంచ్ అనేది ఇందులో డాట్కి కంపల్సరీగా స్టిచ్చింగ్ చేయాలి.
ఇప్పుడైతే డాట్ దగ్గర నుంచి మనకి లాస్ట్ మార్కింగ్ అనేది ఉంటుంది కదా, అక్కడికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరన 1 ఇంచు వచ్చేట్టు మార్కింగ్ ఇలా క్రాస్గా లైన్ తీసుకుని రౌండ్ షేప్లో కటింగ్ చేసుకోవాలండి. సో స్ట్రైట్గా కటింగ్ చేసుకోకూడదు, రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. మనం ఇలా చూసారు కదా, ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా చివరికి మనకి ఇలా అయితే వస్తుంది. సో మనకి ఇలా చేసుకోవడం వల్ల సైడు లెంత్ అనేది తగ్గుతుంది, అలాగే చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. మనకి షోల్డర్స్ జారకుండా కూడా చాలా అయితే యూజ్ అవుతుందండి. సో మనకి మెయిన్గా లెంత్ అనేది ఎక్కువగా ఉంటే షోల్డర్స్ అనేవి పైకి లేసినట్టు ఉంటాయి కాబట్టి షోల్డర్ అనేది జారడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో అది తగ్గాలంటే ఈ కింద క్రాస్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ మార్కింగ్ చేసుకుందామండి. పైన షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి నెక్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్. సో 9 ఇంచెస్ దగ్గర కూడా 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకున్నాం కదా. సో ఇక్కడ మనకి డీప్ అనేది ఏమీ అవసరం లేదు, జస్ట్ నార్మల్ రౌండ్ అనేది ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఈ రౌండ్ కోసం వచ్చేసి బాక్స్కి మూల దగ్గరన 3/4 ఇంచు అనేది పెట్టేసుకొని ఇలా రౌండ్ అనేది డ్రా చేశాను. ఇక్కడ నెక్ విడ్త్ 2 ఇంచులు, షోల్డర్ విడ్త్ అయితే 3 ఇంచులు పెట్టాం కదా. అయినా కూడా కొంతమందికి అయితే నెక్ అనేది షోల్డర్స్ అనేవి జారిపోతాయి. సో అలా షోల్డర్స్ అనేది జారిపోకుండా ఉండాలి అంటే ఇక్కడ మనము 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, లోపటికి అయితే ఒక 1/4 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్తో క్రాస్గా పెట్టేసుకుంటే మనకి ఎక్కడగా స్కేల్ కలిస్తే అక్కడ అయితే ఇలా క్రాస్గా అయితే కటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇలా కటింగ్ చేసుకుంటే బ్లౌజు షోల్డర్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. మనం ఇలా కిందికి పట్టి లాగినా కూడా షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. సో బ్లౌజ్లో అయితే బ్యాక్ పార్ట్లో అయితే ఈ ఒక 5 టిప్స్ అయితే పాటించామనుకోండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మనకి బాడీకి అద్దినట్టు పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. జాగ్రత్తగా మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసినా కూడా ఏదో ఒక డిఫెక్ట్ అనేది వస్తుందండి. సో అలా రాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్లో అయితే ఒకసారి కటింగ్ చేసి చూడండి. సో ఇక్కడ అయితే డీప్నెస్ అనేది ఉంది, పైన వచ్చేసి లెంత్ విడ్త్ అనేది చాలా తక్కువగా ఉంది. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. సో ఇక్కడ చూసారు కదా, నెక్ పీస్ కటింగ్ చేసిన తర్వాత కూడా మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇక్కడ కింద వచ్చేసి 4 ఇంచులు ఉందండి, అలాగే మనకి పైన 3.5 ఇంచులు ఉంది. సో మనకి నెక్ విడ్త్ హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోయింది. కింద డీప్నెస్ అయితే సేమే ఉంటుంది కానీ నెక్ విడ్త్ అనేది తగ్గడం వల్ల మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా పట్టినట్టు అయితే ఉంటుందండి. సో అస్సలకే జారకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది. బ్యాక్ పార్ట్ జారిందనుకోండి ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ కూడా జారుతుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్లో అయితే కటింగ్ చేయండి. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. ఓపెన్స్ అనేవి మన సైడ్కి ఉండాలి. బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్నట్లయితే మనకి ప్రతిదీ మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. సో ఇలా 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటే షేప్ పట్టి కోసం అయితే వస్తుంది కదండి. సో ఇలా 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకొని మనకి స్ట్రైట్ కట్ కావాలంటే స్ట్రైట్గా, క్రాస్ కట్ కావాలంటే ఇలా క్రాస్గా అయితే కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ షేప్ పట్టి రౌండ్ కోసం అయితే నాకు మనకి పోతుంది కదా. సో ఇలా మనకి అడ్జస్ట్మెంట్ అయితే కంపల్సరీగా చూసుకోవాలండి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఏం లేకుండా కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో బ్యాక్ పార్ట్ ఇలా 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మిగిలిందంతా సేమ్ యాస్టీస్గా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చుట్టూరా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం లైన్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో చుట్టూరా ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే మళ్ళీ మనకి చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ప్రతిదీ కొలవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫ్రంట్ లెంత్ ఒకటి, ఫ్రంట్ నెక్ ఒకటి, చంక లోతు ఒకటి తీసుకుంటే మనకి బ్లౌజు కొలతలు అన్నీ అయిపోతాయండి. సో ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి అయితే మనకి కొలత బ్లౌజ్కి అయితే షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి అయితే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటే ఇది ఇవి చెస్ట్ బ్లౌజ్ కాబట్టి మనకి అయితే కింది వరకు ఒక 1.5 ఇంచ్ అయితే ఎక్కువగా వచ్చింది. సో ఇలా చూసుకోవాలండి. మనకి ఇక్కడ మార్కింగ్ అనేది ఉంది కదా కింద లైను, ఆ లైన్ దగ్గర నుంచి పైకి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మనకి షేప్ పట్టి ఇలా కర్వ్ అనేది వస్తుంది కదా, సో అక్కడ దగ్గర నుంచి ఫ్రంట్ లెంత్కి ఇలా చివరికి వచ్చేసరికి 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఈ 3 డాట్స్ని అయితే ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో కింద అయితే అయిపోయింది కదా. చంక లోతు వచ్చేసి ఇలా మిడిల్లో అయితే హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి అయితే కిందికి 3 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని అయితే ఇలా కలిపేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అందులోకే కలిసేట్టుగా చేసుకోవాలి. దాని తర్వాత అయితే రావద్దండి లోతు అనేది. సో ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలంటే పైన మనకి ఒక హాఫ్ ఇంచు ఇలా జాయింటింగ్ కోసం పోతుంది కదా, అక్కడి నుంచి అయితే చూసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే 6 ఇంచులు అండి. సో 6 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్కి మనకి బాక్స్ లాగా అయితే వస్తుంది కదా. సో ఇప్పుడు ఇందులో అయితే రౌండ్ అనేది తీసుకుంటే మనకి కొలత బ్లౌజ్కి అయితే నెక్ ఎంత ఉందో సేమ్ అంతే అయితే వస్తుంది. సో డీప్నెస్ కావాలంటే కొంచెం బయటికి అయితే తీసుకోవచ్చు. సో నాకు డీప్ అనేది ఇక్కడ ఈ బ్లౌజ్కి అవసరం లేదు కాబట్టి నార్మల్గా రౌండ్ అనేది మార్కింగ్ చేశాను. సో ఇప్పుడు డాట్స్ కోసం వచ్చేసి స్టార్టింగ్ దగ్గర నుంచి 2.75కి మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుండి 2.5కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. 2.75కి 2.5కి మధ్యలో 1.25 అయితే మిడిల్ మార్కింగ్ చేసుకొని ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి పైకి 2.5 ఇంచులకి అయితే ఇలా మెయిన్ డాట్ ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ అయితే ఇలా వి షేప్లో అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి దగ్గరికి వచ్చేసరికి కింది నుంచి పైకి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.25 ఇంచు అండి. సో ఈ 2 ఇంచుల మిడిల్ దానికి అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచుతో అయితే ఒక హాఫ్ ఇంచు క్లాత్తో అయితే డాట్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. అలాగే చంక భాగం సైడ్ ఉండే డాట్ వచ్చేసి ఇలా మనకి మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా అయితే చూసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్. మనకి ఫోర్త్ డాట్ అనేది ఆప్షను. సో ఫోర్త్ డాట్ వేసుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది కింది నుంచి 1.5 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు అండి. సో మనకి ఈ రకంగా అయితే డాట్స్ అనేది వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో మనకి షార్ప్గా కాకుండా రౌండ్గా కాకుండా మీడియం సైజులో అయితే షేప్ కరెక్ట్గా సెట్ అవుతుంది. చెస్ట్ సైజు తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా కూడా మనకి ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఫస్ట్ ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నాం నేర్చుకుంటే అయితే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేయగలము. సో ఈ మెథడ్లో మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ మెథడ్లో బ్లౌజ్ అనేది ఖచ్చితంగా రావాల్సిందే అండి. సో ఈ మెథడ్లో బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుట్టగలిగాము అంటే ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా కుట్టగలమండి. ఎంత డిజైన్డ్ బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే వస్తుంది. సో ఫస్ట్ మనకి కావాల్సింది బేసిక్ బ్లౌజ్ అండి. కటింగ్ అయితే కంప్లీట్ చేసాం కదా. సో ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర అనేది నెక్ విడ్త్ తక్కువగా ఉంది, కింద డీప్ అయితే రౌండ్గా అయితే వచ్చింది. సో మనకి షోల్డర్ అయితే అస్సలకే జారదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాము. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి. ఇలా మనకి సైడ్ జాయింటింగ్ అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇలా ఒకవైపుగా ఎక్కువగా ఒకవైపు ఇలా తక్కువగా ఉంచుకుంటే వన్ సైడ్ జాయింటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. సో 9 ఇంచెస్ అంటే మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి, అలాగే పైన జాయింటింగ్కి ఉంటుంది కాబట్టి మనము 10 ఇంచ్ మనకి లెంత్ అనేది ఎంత ఉంటే దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువగా కంపల్సరీ తీసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్, ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసము. ఇలా మనము 10 ఇంచెస్కి పెట్టుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకి తీసుకోవాలండి. ఇలా 3 ఇంచులకు తీసుకొని మనము ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. సో నాకు ఇక్కడ ఈ ఫోల్డింగ్ కూడా సరిపోలేదని అయితే క్లాత్ ఇంకొంచెం అయితే జరిపానండి. సో ఇలాంటి కొంచెం పెద్ద సైజు బ్లౌజులకి అయితే కొంచెం హ్యాండ్ దగ్గర అయితే ఇబ్బందిగా అయితే ఉంటుందండి. హ్యాండ్ జాయింటింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మళ్ళీ హ్యాండ్ లూజ్ మార్కింగ్ అయితే చేశానండి. 7 ఇంచెస్ లూజు, 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా లూజ్ కోసము. సో ఇలా చేసుకున్న తర్వాత మనం షోల్డర్ డౌన్ 3 ఇంచెస్కి లైన్ తీసుకున్నాం కదా, అక్కడ అయితే షేప్ తీసాను కింద. ఇక్కడ షోల్డర్ పైన 1 ఇంచ్ విడ్త్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే మనము హార్మ్ లూజ్ ఉంది కదా, సో అక్కడ వరకే అయితే ఇలా లైన్ స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. లైన్ తీసుకున్న ఆ లైన్కి మిడిల్లో ఇలా టేప్ను ఫోల్డింగ్ చేస్తే మిడిల్గా అయితే ఒక మార్కింగ్ వస్తుంది. ఆ మార్కింగ్కి అటొక్క పావు ఇంచు షోల్డర్ వైపు ఏమో పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హార్మ్ సైడ్ వచ్చేసి పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని మనం షోల్డర్ పైన 1 ఇంచు విడ్త్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచు దగ్గర నుంచి అయితే ఈ పావు ఇంచును మిడిల్ మార్కింగ్ను అయితే ఇలా కలుపుకోవాలండి. సో నా ఛానల్లో అయితే చూడండి, నేను హ్యాండ్ కరువు పర్ఫెక్ట్గా ఎలా తీసుకోవాలో అయితే చూపించాను. ఇక్కడ క్లారిటీ అనిపించకపోతే అయితే కామెంట్ చేయండి, ఇంకొక వీడియోలో అయితే చాలా క్లారిటీగా అయితే చూపిస్తాను. సో బ్లౌజ్ కటింగ్ చాలా లెంత్ అయితే అయిపోయిందండి వీడియో. హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత షోల్డర్ మిడిల్లో అయితే చిన్నగా మార్కింగ్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. సో ఇక్కడ మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదా, ఈ మిడిల్ మార్కింగ్కి మళ్ళీ మనకి షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే లోపటికి హాఫ్ ఇంచ్ లోతు అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే లోతు అనేది తీస్తానండి. సో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే ఇలా మనకి ఏమైనా జాయింట్స్ అనేవి ఉంటే అయితే అన్ని జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా తీసి క్లాత్ అయితే ఇలా పెట్టేసుకోవాలి.
ఇదైతే షేప్ పట్టీకి అయితే వస్తుందండి. సో ఇలా మిగిలిన క్లాత్లో మనకి నెక్ పట్టీలు కానీ షేప్ పట్టీలు కానీ అయితే కరెక్ట్గా అన్నీ చూసేసుకోవాలి. సో ఇప్పుడు లైనింగ్ అనేది కటింగ్ చేసాం కదా, ఈ లైనింగ్తో అయితే మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడైతే చాలా చిన్నగా అయితే వచ్చిందండి. సో చిన్న సైజు బ్లౌజ్కి అయితే హ్యాండ్ అనేది బ్లౌజు అనేది కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఇక్కడ వన్ సైడ్ బార్డర్ వచ్చేసి పెద్దగా ఉంది, వన్ సైడ్ బార్డర్ వచ్చేసి చిన్నగా ఉంది. ఈ క్లాత్ కూడా అస్సలకే బాగాలేదండి. సో శారీ కూడా మొత్తం డ్యామేజ్ శారీ వచ్చింది. సో ఇప్పుడైతే మనము దీన్ని అయితే అడ్జస్ట్ చేసుకొని కుట్టాలి. సో పెద్ద బార్డర్ వచ్చేసి రైట్ హ్యాండ్కి పెట్టుకుందామని అనుకుంటున్నాను. అలాగే ఇంకో సైడ్ బార్డర్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది, అది లెఫ్ట్ సైడ్ అనేది పెట్టేసుకుంటే మనకి ఎక్కడ కూడా జాయింట్స్ అనేవి లేకుండా ఉంటుంది. మనము బ్లౌజు మెయిన్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు అయితే ఒకవేళ బ్లౌజ్ అనేది మెయిన్ క్లాత్ చిన్నగా వచ్చినట్లయితే ఫస్ట్ ఇలా లైనింగ్ని అయితే బ్లౌజ్ పైన కరెక్ట్గా వేసి అయితే చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే మనము మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలండి. సో ఇలా అయితే నాకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఓన్లీ ఫ్రంట్ పార్ట్కు చిన్న జాయింటింగ్ అనేది అయితే వస్తుంది. సో క్లాత్ అయితే కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే నా వీడియో కనుక కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో మీరు చేసే లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి రికమెండ్ అవుతుంది. సో ఇలా క్లాత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మెయిన్ క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా అయితే చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా మనకి మిగిలిన ప్రతి పీస్ అనేది బ్లౌజు అయిపోయే వరకు అయితే పడేయకూడదండి. మనకి చిన్నగా మెయిన్ క్లాత్ అనేది చిన్నగా వచ్చింది కాబట్టి జాయింట్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో ఇక్కడ షేప్ పట్టి అయితే లేదండి. సో దానికోసం అయితే షేప్ పట్టీకి అయితే జాయింట్సే పడుతుంది. సో చిన్న పీస్ అయినా కూడా చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే కింద చిన్న జాయింటింగ్ అనేది వస్తుందండి. సో చాలా జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనము కటింగ్ చేసుకున్న లైనింగ్ని అయితే మెయిన్ క్లాత్ పైన కరెక్ట్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ అయితే వాళ్ళు బార్డర్ని చూసి అయితే లైనింగ్ తీసుకున్నారు. సో బ్లౌజ్ వచ్చేసి పింక్ అయింది, లైనింగ్ వచ్చేసి బ్లూ కలర్ అయిందండి. ఈ సారీ మొత్తము మిస్టేక్స్తో అయితే అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. సో క్లాత్ అయితే చాలా డెలికేట్గా ఉందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత ప్రాబ్లం అవుతుందో అయితే చూసుకోవాలి. ఫైనల్లీ అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో మీరు కూడా ఇలాంటి టిప్స్తో అయితే బ్లౌజ్ అనేది కటింగ్ చేయండి. సో ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్నట్లయితే అలాగే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా కంపల్సరీగా రావాలి. అలా వచ్చినట్లయితేనే మనకి ఫస్ట్ క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది రావాలి. తర్వాత బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కటింగ్ అనేది కరెక్ట్గా వచ్చినట్లయితేనే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా భయం లేకుండా అయితే కుట్టగలుగుతాము. ఇక్కడైతే సేమ్ సైజ్తో అయితే ఇంకో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మనకి షేప్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూసారు కదా, నెక్ అనేది కింద రౌండ్ అనేది కరెక్ట్గా ఉంది, కానీ షోల్డర్ నెక్ దగ్గర పైన షోల్డర్ దగ్గర వచ్చేసరికి కొంచెం క్రాస్గా కనబడుతుంది కదా. సో ఈ మెథడ్లో అయితే కటింగ్ చేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి అస్సలకే జారవండి. మనం ఇలా పట్టి లాగినా కూడా బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. సో సైడ్ జాయింటింగ్ కూడా చంక దగ్గర కూడా ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది లేకుండా పర్ఫెక్ట్ మెథడ్లో అయితే వస్తుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.